Shri గురుభ్యో నమః. కార్తీక మాసము, కార్తీక మాసము ఏది సరి ఏది తప్పు చూద్దాం. కార్తీక మాసము అనేది కృత్తికా నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి రోజు ఏ మాసంలో అయితే వస్తుందో పౌర్ణమి, ఆ పౌర్ణమి ఉన్న మాసాన్ని కార్తీక మాసము అంటారు. అంటే కృత్తికా నక్షత్రయుక్త పౌర్ణమాసి సా కార్తీకీ పౌర్ణమాసి. అంటే కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి చంద్రుడు పౌర్ణమిగా ఏ రోజు ఉంటాడో ఆ పౌర్ణమి పేరు కార్తికీ పౌర్ణమి. కృత్తికా నక్షత్రయుక్త పౌర్ణమాసి సా కార్తికీ పౌర్ణమాసి. అయితే ఈ పౌర్ణమాసి సా పౌర్ణమాసి యస్మిన్ మాసే స కార్తీక మాస. అంటే ఆ కార్తికీ పౌర్ణమాసి ఏ మాసంలో అయితే వస్తుందో ఆ మాసము కార్తీక మాసము. కృత్తిక అది గుడి, గుడి దీర్ఘం కాదు, ఇకారము కా కాబట్టి కృత్తికా నక్షత్రానికి తో ఉన్నటువంటి పౌర్ణమి ఉన్న రోజు కార్తికీ పౌర్ణమి. కార్తికీ పౌర్ణమి ఉన్నటువంటి నెల కార్తీక మాసము. కార్తీక మాసం అనేది సంస్కృతంలో లేదు. కాకపోతే రూపాంతరం చెంది తెలుగులో కార్తీక మాసము కూడా రాయబడుతున్నది లోకాచారం చేత. కానీ మన వ్యాకరణ శాస్త్రం ప్రకారము, సంస్కృత వ్యాకరణ శాస్త్రం ప్రకారము కార్తీక మాసము, కార్తీక మాసము కాదు. శం.